అందరికీ నమస్కారం. Telugu Devine Stories ఛానల్కి స్వాగతం. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కుంభరాశి వారు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. కుంభరాశి వారి ఇంట్లో ఈ దేవత తిరుగుతుంది. అన్ని పనులు వదిలేసి తప్పకుండా ఈ వీడియోని చూడండి. ఏప్రిల్ ఒకటవ తేదీ తర్వాత జరిగేది ఇదే. నిజం తెలిస్తే మీరు తప్పకుండా షాక్ అవుతారు. కుంభరాశి వారు చాలా ముఖ్యమైనటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. అసలు కలలో కూడా పట్టించుకొని ఊహించని విధంగా ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారనమాట. ఈ విషయాన్ని కనుక మీరు తెలుసుకున్నట్లయితే మీ జీవితంలో కొత్త మార్పులు వచ్చి మీకు అంతా శుభం జరుగుతుంది. లేదంటే చాలా రకాలుగా బాధపడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఇలా ఎందుకు చెప్తున్నానో తప్పకుండా వినండి. ఎందుకంటే కుంభరాశి వాళ్ళ ఇంట్లో ఒక దేవత తిరుగుతుంది. ఈ దేవత యొక్క కటాక్షం ఎప్పటి నుంచో మీ మీద అలాగే మీ ఇంటి మీద కూడా ఉంది. మీరు మాత్రం ఆ దేవతను గుర్తించలేదు. అలాగే ఏప్రిల్ ఒకటి తర్వాత మీరు అతిపెద్ద ఐదు రకాలైనటువంటి గుడ్ న్యూస్లు కూడా వినబోతున్నారు. మీ జీవితంలో మీరు ఎప్పుడు కూడా ఊహించని మార్పు అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క వీడియోని ఎక్కడ స్లిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇలాంటి పని ఉన్నవారు సరే ఏ ఒక్క పది నిమిషాలు ఆపేసి పూర్తిగా చూడండి. అప్పుడు అసలు ఆ దేవత ఎవరు, ఆ దేవత మీ నుంచి ఏం కోరుకుంటుంది అనేటువంటి విషయం గురించి పూర్తిగా తెలుస్తుంది. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతిగా శనిదేవుడు ఉన్నాడు. ఈ రాశి వాళ్ళ మనసు ఏంటంటే శరత్వంగా అసలు ఉండదన్నమాట. ఆనందంగా ఉండాలి అనుకుంటారు కానీ ఉండలేరు. ఎక్కువగా సమస్యలు అనేవి ఒకదాని వెంట ఒకటి వస్తూనే ఉంటాయి. ధైర్యంగా ఉండాలని అనుకుంటారు. చాలా వరకు కూడా అలాగే ఉంటారు. కానీ ఒక్కొక్కసారి ఈ రాశి వారికి ఏంటంటే ధైర్యం అనేది కూడా సరిపోక మానసికంగా చాలా కృంగిపోతూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు వచ్చేటప్పటికి అంటే స్త్రీలు, పురుషులు అలాగే మంచి రూపాన్ని కలిగి ఉంటారు. అంటే వాళ్ళు చక్కగా అందంగా ఉంటారు. అందంగా ఉండడం మాత్రమే కాదు, వీరి మనస్తత్వం కూడా చాలా చక్కగా అందంగా కూడా ఉంటుంది. ఇతరులను చూడగానే వారి కష్టాలను వీరితో పంచుకుంటూ ఉంటారు. అంటే ఎవరన్నా వీళ్ళని చూడంగానే వాళ్ళ మనసులో ఉన్నటువంటి బాధ వీరికి చెప్పుకోవాలనిపించే అంతగా ఉంటారనమాట. ఈ కుంభరాశి వారు మంచి స్నేహతత్వాన్ని అలా కలిగి ఉంటారు. అలాగే ప్రతి విషయాన్ని కూడా చాలా లోతుగా ఆలోచిస్తారు. ఈ రాశి వ్యక్తులకు తమ శక్తి సామర్థ్యాలు ఏంటనేది బాగా తెలుసు. తాము చేయాలనుకున్నటువంటి ఏ విషయంలో కూడా మంచి నిర్ణయంతో కలిగి ఉంటారు. కఠినమైనటువంటి నిర్ణయాలను తీసుకోవడానికి ఏ మాత్రం కూడా వెనకాడరని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వారు క్రమశిక్షణ కూడా చాలా బాగా కలిగి ఉంటారు. అలాగే వీరు ప్రతి పనిని కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎవరికైనా సాయం చేయాల్సి వస్తే మాత్రం ముందుంటారని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళకి దయ, క్షమాగుణము, దానగుణము, అలాగే ఎవరికైనా సరే వీరిని నమ్మిన వారిని ఎవరిని కూడా మోసం చేసేటువంటి మనస్తత్వం కాదు. వీరు తమకు నచ్చిన వారు ఏదైనా తప్పు చేసినప్పటికీ కూడా క్షమించేటువంటి మనస్తత్వం కలిగిన వారి వారుగా ఉంటారు. వీరి యొక్క అభిప్రాయాన్ని మార్చడం అనేది ఎవరికీ సాధ్యం కాదు. వీరి మాట తీరు చాలా మృదువుగా ఉంటుంది. వీరు ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటున్నారంటే ఆ నిర్ణయం మీదే నిలబడి ఉంటారు. మనుషులు కాదు కదా, సాక్షాత్తు ఆ దేవుడే దిగి వచ్చినా కూడా ఆ మాట ఇక వాళ్ళ నిర్ణయం అనేది వీళ్ళు మార్చుకోలేరన్నమాట. అంత గట్టి మనస్తత్వం అనేది కుంభరాశి వారు కలిగి ఉంటారు. కష్టపడే మనస్తత్వం కాబట్టి ఎక్కువగా ఇంకా ఇతరులతో కూడా కలిసి ఆ పనిని పూర్తి చేస్తారు. ఎలాగైనా సరే అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోరని చెప్పుకోవచ్చు.
సాధించడానికి ఎంత కష్టమైనా కూడా అసలు వినపడరు. రాత్రి పగలు నిద్రపోలేకపోయినా కూడా ముందు ఆ పనిని పూర్తి చేయాలని అనుకుంటారు. వీరిది చాలా గొప్ప మనస్తత్వం అని చెప్పుకోవచ్చు. ఈ కుంభరాశిలో పుట్టిన వారికి సహనం కూడా చాలా ఎక్కువ. పన్నెండో రాశిలోకెల్లా సహనం ఎక్కువగా కలిగినటువంటి రాశి ఏదైనా ఉంది అంటే అన్న అది కుంభరాశి మాత్రమే. ఈ ఒక్క గుణం వల్ల వీళ్ళు ఏంటంటే చాలా ప్రత్యేకతను కలిగి ఉంటారు. అంటే వీళ్ళు ఎలాంటి కష్టాల్లో ఉన్నా సరే వాటిని వదిలేసి పారిపోయేటువంటి రకం కాదు. ఎదురుగా నుంచొని నువ్వా నేనా అని తేల్చుకునేటువంటి రకం ఈ కుంభరాశి వారు. కాబట్టి వీళ్ళ స్నేహితులైనా వీళ్ళకు బంధువులైనా ఏం కొంచెం పరిచయం ఉన్న వ్యక్తుల వ్యక్తిత్వం అయినా సరే వాళ్ళ కష్టాల్లో ఉంటే వారికి వీళ్ళు ధైర్యంగా ఉండి వెన్నుపూసలాగా నిలబడి వీళ్ళకు ఎప్పుడైనా సరే ఒక చిన్న సహాయం చేస్తే వారికి జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా చాలు ఈ రాశి వాళ్ళని జీవితాంతం గుర్తుపెట్టుకుంటారన్నమాట. అలాగే ఎవరైనా వీళ్ళని మోసం చేశారని అనుమానం కనుక వస్తే వాళ్ళని అంతకన్నా శిక్ష పడేంత వరకు నరకం చూపిస్తారు. స్నేహంగా ఉండేవారిని, వీళ్ళని గౌరవించే వారిని పట్ల ఎంతో విధేయత కలిగి ఉంటారు. అంటే వీళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందంటే ఎదుటి వాళ్ళ మర్యాద ఇస్తే మర్యాదగా ఉంటారు. మంచికి మంచి, చెడుకు చెడు అనమాట. అలాగే వీళ్ళు చాలా ప్రశాంతంగా కూడా ఉంటారు. మంచి స్వభావం కలిగి ఉంటారు. వీళ్ళు అదృష్టపు రంగు వచ్చేసరికి పసుపు అని చెప్పుకోవచ్చు. వీళ్ళకి బాగా కలిసి వచ్చేటువంటి వారం శుక్రవారం. ఈ రాశి వారికి ఏంటంటే ఈ మధ్య వయసు వచ్చినప్పటి నుంచి వీళ్ళ జీవితాంతం జీవితం అన్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే వీళ్ళు అనుకున్నటువంటి ఊహించినటువంటి జీవిత జీవితాన్ని తప్పకుండా ఈ మధ్య వయసు వచ్చిన వాళ్ళు వీళ్ళు చూడగలుగుతారు. అంటే చక్కగా డబ్బు సంపాదన కానివ్వండి, మంచి ఇల్లు కట్టుకోవడం కానీ, కారు కొనుక్కోవడం, బంగారు కొనుక్కోవడం ఇలాంటివి ఏదైనా సరే అనుకున్నవి సాధించగలుగుతారనమాట. ఎందుకంటే ఈ రాశి వారి పట్ల ఎప్పటి నుంచో ఈ దేవత యొక్క అనుగ్రహం అనేది ఉంది. ఈ దేవత యొక్క అనుగ్రహం వలనే ఈ మధ్య జీవి జీవితంలో వీళ్ళకి బాగా కలిసి వస్తుంది. కొన్ని ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెం అంటే గోటితో పోయేది గొడ్డల దాకా రాకుండా తప్పిపోయినాయని చెప్పుకోవచ్చు. దానికి కారణం ఎవరో కాదు, ఈ దేవత యొక్క అనుగ్రహంతోనే మీరు ఆ దయ అనేది కలిగి ఉండి కొన్ని పనులు చే చేస్తున్నారనమాట. కంప్లీట్గా ఇబ్బందులకు గురి చేసేటువంటి సమయంలో అంటే కొంచెం ఏమరపాటుతో కనురెప్ప కొట్టేటువంటి కాలంలో తప్పించుకుంటారు. ప్రమాదాల నుంచి అవ్వచ్చు, లేదా ఎక్కువగా ప్రమాదాలు జరగవలసిన టైంలో చిన్న చిన్న దెబ్బలతో బయటపడుతున్నారు. ఇట్లా ప్రతిదీ కూడా ఏంటంటే చాలా వరకు కూడా మీరు బయటపడుతున్నారని చెప్పుకోవచ్చు. ఈ దేవత యొక్క అనుగ్రహం మీపై చాలా ఎక్కువగా ఉందని చెప్పుకోవచ్చు. అసలు ఆ దేవత ఎవరు అని మీకు సందేహం వస్తుంది కదా. ఆ దేవత మరి ఎవరో కాదండి, మీ యొక్క కులదైవం. మీ ఇంటి కులదైవం వలనే మీకు జీవితాంతం ఇన్ని మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. చాలామందికి కూడా ఏమాత్రం మీ ఇంటి యొక్క కులదైవం అసలు తెలియదు. ఎవరైతే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారో వాళ్ళకు చాలా చక్కగా తెలుసు. అంటే ఊర్లో ఎప్పుడైతే ఉంటారో వాళ్ళని అడగడం, ఇంట్లో లేకపోతే ఒకవేళ ఎవరైనా బంధువుల్లో కానీ అడిగి తెలుసుకోవడం, ఇట్లా ఎవరికైనా సరే కులదైవానికి సంబంధించినటువంటి ఒక దేవత ఉంటుంది. ఆ దేవత గురించి మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి. కానీ ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే సిటీలో అంటే చాలా దూరంగా ఉండడం వల్ల ఇవన్నీ పట్టించుకోవడం లేదు. కానీ మీరు ఇవన్నీ ఎప్పుడైతే పట్టించుకుంటారో అది మీకు ఇంకా బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు ఈ దేవతను మీరు తెలుసుకొని ఆరాధించడం వలన మీ జీవితంలో మీరు ఊహించగల దానికన్నా చాలా ఎక్కువ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం అయితే ఉంటుందన్నమాట.
అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఆర్థికంగా చాలా ఎక్కువగా నష్టపోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఈ రాశివారు ఆర్థికంగా నష్టపోవడానికి కారణం ఏమిటంటే తెలిసి తెలియక మీకు కొన్ని దోషాలు అనేవి వెంటపడుతూ ఉంటాయి. కాబట్టి మీరు ఆ నష్టం నుంచి తేలుకోలేకపోతున్నారని గమనించాలి. దీనికి కారణం మీరు మీ కులదైవాన్ని మర్చిపోవడం. కులదైవాన్ని కానీ మీరు మర్చిపోతే మాత్రం మీరు చాలా రకాలైనటువంటి నష్టాలు జరిగేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనకు ఆ కారణం అనేది తెలియక చాలా వరకు ఇబ్బంది పడుతూ ఉంటాము. ఎందుకంటే మనకి ఎప్పుడు ఈ విధంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచనలో పడిపోతూ ఉంటాము. అలాగే మీ పెద్దవారిని ముఖ్యంగా అడిగి తెలుసుకోండి మీ కులదైవం ఎవరని. ఆ కులదైవాన్ని మీకు కుదిరితే విగ్రహం అంటే ఏదైనా గుడి దగ్గరకు వెళ్ళి విగ్రహంగా ప్రతిష్ఠించైనా సరే పూజలు చేసుకోవడం, కొబ్బరికాయను కొట్టడం, లేదా ఇంట్లోనే పూజ చేసుకోవడం, ఒక చిత్రపటాన్ని తెచ్చుకోవడం. అలా అలా కూడా కుదరదు అని అనుకుంటే మాత్రం నిత్యం మనసులోనైనా సరే ఆ దేవతని స్మరించుకుంటూ ఉండడం వలన చాలా వరకు చాలా అంటే మీకు నష్టాల నుంచి బయ బయటపడి మీకు బాగా కలిసి వచ్చేటువంటి అవకాశం అనేది ఉంటుంది. మీ కులదేవతను మీరు నిత్యం కూడా ఆరాధించాలి. ఇక ఇలా చేయడం వలన మీరు ఆ దేవత యొక్క కటాక్షం అనేది మరింత బాగా పెరుగుతుంది. అలాగే మీరు ఎక్కువ ఇక్కడ చేయాల్సినటువంటి ఇంకొక పని ఏమిటంటే మీ కులదైవం గురించి పూర్తిగా తెలుసుకొని ఒక మంచి రోజు చూసుకొని మీ పెద్దవాళ్ళతో మాట్లాడి ఆ కులదేవత గుడికి వెళ్ళడం, లేకపోతే మీ ఇంట్లో తెచ్చిపెట్టుకోవడం కానీ చేయాలి. మీరు ఎక్కడున్నా ఉండండి, పల్లెటూరు అయినా కావచ్చు, సిటీలో అయినా కావచ్చు, ఎక్కడున్నా సరే ఏం కాదు. మనకు మన కులదైవం యొక్క ఆశీర్వాదం అనేది చాలా పుష్కలంగా ఉండాలి. లేకపోతే మనం జీవితంలో ఏమీ చేయలేం. చాలామంది పట్టించుకోరు, ఏముందిలే ఇవన్నీ వెనకటి రోజులు, ఇప్పుడు కూడా ఇలా ఉన్నాయని చెప్పేసి అనుకుంటూ ఉంటారని చాలా తేలిగ్గా తీసుకుంటూ ఉంటారు. ఎందుకంటే జన్మజన్మల దోషాలు, కర్మ దోషాలు, పితృదోషాలు ఇలాంటివి రకరకాల మన తప్పు ఏమీ లేకపోయినా సరే మన వెంట పడుతూ ఉంటాయి. సర్పదోషాలు, నాగదోషాలు వీటన్నిటిని కూడా పూర్తిగా బయటపడాలని అనుకుంటే అంటే ఖచ్చితంగా మీరు ఈ యొక్క కులదేవత ఆశీర్వాదం అనేది, కులదేవత యొక్క అనుగ్రహం అనేది మీకు తప్పనిసరిగా కావాలి. అంటే ఫస్ట్ మీరు చేయవలసిన పని ఏమిటంటే ముందు మీ కులదేవత ఎవరు మీ పెద్దవాళ్ళని అడిగి తెలుసుకొని ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా ఆ కులదేవత యొక్క పేరు తెలుసుకొని మీ ఇంట్లో పెద్దవాళ్ళు కావచ్చు, లేదా మీ ఊరు పెద్దలను అడగడం కానీ మీకు సంబంధించినటువంటి వాళ్ళను అడిగి తెలుసుకొని మీ కులదేవత యొక్క గుడికి పూజలు చేయడం, అలాగే కొబ్బరికాయను కొట్టడం, లేకపోతే ఇంట్లో ప్రతిష్ఠించుకోవడం ఇలాంటివి చేయాలి. అయితే ఇంట్లో ఒక చిత్రపటం తీసుకొని వచ్చి ఇంట్లో దీపారాధన చేయడం, మీకు కుదిరినప్పుడు మనసులో ఆమెను తలుచుకుంటూ ఉండాలి. ఇలా చేయడం వలన మీకు ఉన్నటువంటి సమస్యలు తగ్గేటువంటి అవకాశం అనేది ఉందన్నమాట. అలాగే మీరు ఎక్కువ శాతం పక్క వాళ్ళని కూడా నమ్మేస్తూ ఉంటారు. వెంటనే ఆ పని మీరు మానేయాలి. ఎందుకంటే మీరు ఎప్పుడూ కూడా పక్కనే ఉండాలి అది చెప్పేసి చెప్తూ ఉంటారు. అంటే పక్క వాళ్ళని ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. దానివల్ల మీకు ఎక్కువగా నష్టాలు జరిగేటువంటి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీ మనస్సాక్షిని నమ్ముకోండి, మీ ఇంట్లో వాళ్ళతో మాట్లాడుకోండి, కానీ బయట వాళ్ళని ఎవరికి కూడా నమ్మొద్దు. మీ కష్టాన్ని మీరు నమ్ముకోండి, మీ తెలివితేటలను మీరు నమ్ముకోండి. మీ ఇంట్లో తల్లిదండ్రులని లేదా మీ భార్య లేదా మీ భర్త, పిల్లల్ని ఇలా వీళ్ళని నమ్మడం వలన మీకు సమస్యలు తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కులదైవం అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉంటుంది. కాబట్టి కొన్ని దోషాలు వస్తూ ఉంటాయి మన జీవితంలో. మనం అనుకుంటూ ఉంటాం, ఏంటి ఇలా పదే పదే మనల్ని సమస్యలు పడుతూ ఉన్నాయి, ఒకటి పోయేసరికి మరొకటి ఇలా సమస్యలు వస్తూనే ఉంటాయి. అసలు ఏంటి మాకు ఈ కర్మ, ఏ జన్మలో ఏం పాపం చేశామో ఒకటి కూడా సరిగ్గా ఉండదు. సంతోషంగా ఉండేవాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉంటున్నారు, మాకు మాత్రమే ఇట్లా ఎందుకు జరుగుతుంది అంటే సమస్యలు మాకున్న సమస్యలని వదిలిపెట్టట్లేదు, ఏ పాపం చేశాం దేవుడా అని చెప్పేసి చాలా కూడా రకరకాలుగా ఇబ్బంది పడుతూ ఉంటారు.
అనారోగ్య సమస్యలు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, డబ్బులకు సంబంధించినటువంటి ఏ సమస్య అయినా అవ్వచ్చు. ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఇలా రకాలైనటువంటి సమస్యలతో బాధపడుతూ ఉంటారు కదండి కుంభరాశి వారు ఎవరైనా సరే. గొడవలు కావచ్చు, పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలా రకరకాలైన సమస్యలు అనేటివి మానసికంగా కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇవన్నీ ఏంటంటే మీ యొక్క జాతకంలో గ్రహాల దోషాల వలన మీకు ఈ సమస్యలు అనేటివి వెంటాడుతూ ఉంటాయి. కాబట్టి అలాంటివి పోవాలి అంటే ప్రతి ఒక్కరిని కూడా మీ యొక్క కులదేవత యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం. కాబట్టి ఎక్కడున్నా సరే ముందు మీరు ఈ పనిని చేయడం వలన మీకు వచ్చేటువంటి సమస్యలు పూర్తిగా వందకి తొంభై తొమ్మిది శాతం పోయేటువంటి అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ దేవత మీకు సహాయం చేయాలని మీ పక్కనే తిరుగుతుంది, మీ పక్కనే కూర్చుంటుంది, మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తుంది. కానీ మీరు ఆ దేవతను తలుచుకోలేకపోవడం, పూజించలేకపోవడం వలన ఆ దేవత మీకు సహాయం చేయాలనుకున్నా పూర్తిగా మీకు సహాయం అనేది చేయలేకపోతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ముందు మీ యొక్క కులదేవతను స్మరించుకోండి. ఎందుకంటే మీరు చాలా కష్టపడేటువంటి మనస్తత్వం, అలాగే చాలా తెలివైనటువంటి వారు. ఏదైనా సరే నలుగురిలో ఎక్కడో ఒక మూలన కాకుండా గొప్పగా బ్రతకాలి, అందరిలో కల్లా మేమే ముందుండాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. దానికి తగినటువంటి కష్టం మీరు చాలా పడతారు. మీరు చాలా టాలెంట్ కలవారు. అంటే విద్యార్థులు కావచ్చు, ఈ రాశిలో పుట్టిన వారు కావచ్చు, మధ్య వయసులో నుండి సంపాదించుకునే వాళ్ళు అవ్వచ్చు, భార్యాభర్తలు అవ్వచ్చు, కుటుంబ సభ్యులు, ఇలా ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు చాలా తెలివిగా ఉంటారనమాట. వీళ్ళకి ఇంకా ఈ దేవ అనుగ్రహం కూడా చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ ఒకటి చేయాలి అని అనుకుంటున్నారు, కానీ ఏదో ఒకటి అడ్డంకుల వల్ల చేయలేకపోతున్నారు. అడ్డంకులన్నీ తొలగిపోవాలని మీకు ఆ దేవుడి యొక్క ఆశీర్వాదం అనేది చాలా ముఖ్యం అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా, అలాగే ఎవరికైనా సరే ప్రతి రాశిలో కూడా కులదేవత అనే వాళ్ళు ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఈ కుంభరాశిలో వాళ్ళు మీ కుటుంబ పరంగా, మీ జాతక పరంగా మీ పెద్దవాళ్ళని అడిగితే చక్కగా చెప్తారు. వివరంగా కాసేపు కూర్చొనైనా సరే మీ కులదేవత గురించి తెలుసుకొని కనీసం అప్పుడప్పుడైనా సరే మీరు మీ యొక్క కులదేవతను స్మరించుకుంటూ ఉండడం, చక్కగా పూజలు చేసుకోవడం చేసుకోవడం వలన మీకు కులదేవత యొక్క అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. ఇంకా సమస్యలను ఎదుర్కొనేటువంటి ప్రమాదం అనేది కొంచెం ఉంటుంది కాబట్టి, ఎందుకంటే మంచిది కానీ చెడుకు కానీ ఏదైనా సరే మీకు ఆ దేవత అనేది నీ ఏ విధంగా రూపంలో తెలియజేసింది, ముందు జాగ్రత్త కోసం మీరు జీవితంలో మంచికి ఇవ్వడం కోసం తెలుసుకున్నారు కాబట్టి అసలు ఏముందిలే అని చెప్పేసి తేలికగా తీసుకోకుండా మీరు కొన్ని రకాల నష్టాలను మీరే కారణమవుతారు. ఇక మీరు ఏ దేవుణ్ణి అనడానికి కూడా అవకాశం అనేది ఉండదు. కాబట్టి మీరు వెనకడుగు వేయకుండా ఖచ్చితంగా మీ కులదేవత గురించి తెలుసుకోండి. అలాగే ఈ వీడియోను మీకు తెలిసిన కుంభరాశి మిత్రులకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మనకు తోచిన సహాయం మనం చేయడం వలన దైవం మనకు నాలుగు రకాలుగా సహాయం అందించేటువంటి పరిస్థితి అనేది కూడా ఉంటుంది. కాబట్టి ఈ వీడియోని మీకు తెలిసిన కుంభరాశి మిత్రులకు షేర్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ఫ్రెండ్స్. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా కుంభరాశి వారు చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ అయితే ఇవ్వండి. రోజు వచ్చే అప్డేట్స్ను ఫాలో అవుతూ ఉండండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.